హాయ్, నేను డాక్టర్ కృష్ణమేఘన, ఆరాధ్య డెంటల్ క్లినిక్, జమ్మలమడుగు. ఫిక్స్డ్ పళ్ళు కట్టించుకోవాలంటే పక్క పళ్ళు అరగదీయవలసిందేనా అని చాలామందికి డౌట్స్ ఉన్నాయి. సో ఇవాళ మనం దాని గురించి తెలుసుకుందాం. పళ్ళు లేని చోట ఫిక్స్డ్ పళ్ళు కట్టించుకోవాలంటే జనరల్గా పక్క పళ్ళను అరగదీసి ఫిక్స్డ్ పళ్ళు కడుతూ ఉంటారు. దీనినే బ్రిడ్జ్ పద్ధతి ద్వారా పళ్ళు కట్టించుకోవడం అంటారు. కానీ ఇప్పుడు మనకున్న అడ్వాన్స్ టెక్నాలజీతో పక్క పళ్ళను అరగదీయకుండానే ఇంప్లాంట్ పద్ధతి ద్వారా ఫిక్స్డ్ పళ్ళు కట్టించుకోవచ్చు. ఈ డెంటల్ ఇంప్లాంట్ అనేది న్యాచురల్ పన్ను యొక్క వేరులాగా పనిచేస్తుంది. డెంటల్ ఇంప్లాంట్ అనేది ఈ విధంగా టైటానియం మెటీరియల్తో చిన్న స్క్రూ లాగా తయారు చేయబడుతుంది. ఈ ఇంప్లాంట్ అనేది ఎముకలోకి అమర్చి దానిపైన అబట్మెంట్ అనే కనెక్టర్ ద్వారా పన్నుని కట్టవచ్చు. మీరు ఇక్కడ కనుక చూస్తే ఇంప్లాంట్ అనేది ఎముకలోకి అమర్చి దానిపైన అబట్మెంట్ అనే కనెక్టర్ని పెట్టి దాని సపోర్ట్తో ఫిక్స్డ్ పళ్ళని కట్టవచ్చు. మీకు ఇంప్లాంట్స్ పైన ఎటువంటి అనుమానాలున్నా వెంటనే మీ ఆరాధ్య డెంటల్ క్లినిక్ని సంప్రదించండి.